ఇది అమ్మమ్మ కాడ నుంచి దొబ్బేసిన, ఇది వదిన వార్డ్రోబ్లో నుంచి దొబ్బేసిన, ఇది అమ్మ వార్డ్రోబ్లో నుంచి దొబ్బేసిన అనమాట.
అనమాట చాలా నచ్చినాయి. అండ్ రౌండ్ తిరిగితే ఎంత బాగుందో. అండ్ ఇక్కడ ఇది అయితే రాదు, ఎందుకంటే ఇది శారీ. ఇదంతా అంటే లైనింగ్ అంతా డ్రెస్ కుట్టించిందంట.
హాయ్ గాయ్స్, ఈ రోజుటి వీడియో అయితే దిస్. ఈ బట్టలు చూస్తున్నారా? ఇది లేదులేండి. ఇది ఈ చీర అండ్ this చీర అండ్ this చీర. ఈ చీరలు, ఇన్ని చీరలు ఎందుకు పెట్టుకుని ఉన్నానని అనుకుంటున్నారా? ఇది అమ్మమ్మ కాడ నుంచి దొబ్బేసిన, ఇది వదిన వార్డ్రోబ్లో నుంచి దొబ్బేసిన, ఇది అమ్మ వార్డ్రోబ్లో నుంచి దొబ్బేసిన అనమాట. ఇది అయితే నా డ్రెస్సే. ఇప్పుడు ఈ డ్రెస్సులు అన్నింటినీ నేను ఇప్పుడు మేక్ ఓవర్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. అంటే నేను ఈ డ్రెస్ని ఎలా అంటే కుట్టించుకోవడానికి వెళ్తున్నాను, ఎలా కుట్టించుకుంటాను, ఏమి ఏంటి అనేది అయితే ముందు ముందు వీడియోలో చూడండి. అండ్ నేను కుట్టించేది అయితే చూపించను, అండ్ డ్రెస్ ఎలా ఉంటుందో చూపిస్తాను.
Hi everyone, welcome back to my channel.
Dresses stitching గిచ్చింగ్ అంతా చూపించకుండా డైరెక్ట్ డ్రెస్ కుట్టించుకొని తీసుకొని వచ్చినాను. చూడండి, ఇదిగోండి.
ఇన్ని డ్రెస్సెస్ ఒక్కొక్కటి తీసి చూపిస్తాను అనమాట ఎలాగొచ్చిందో. ఇంకా ఫస్ట్ తీయగానే వచ్చిన డ్రెస్ ఇది. నేను ఈ చీర, ఈ డ్రెస్ ఇటు పక్కన వేస్తున్నాను కదా క్లిప్, అలా రావాలని అనుకున్నాను అనమాట. ఇంకా ఎలా కుట్టిందో చూద్దాము. బిస్మిల్లా. వా, లుక్ అట్ this. నాకు డ్రెస్సెస్ అంటేనే ఇలా హ్యాంగ్ చేసేవి చాలా ఇష్టం అనమాట. And dress, wow, look at this dress. కోల్పని చూడండి డ్రెస్ది, వా. అండ్ నేను ఇది 3 లేయర్స్లా చెప్పాను అనమాట. 1 2 3, 3 లేయర్స్ వేసినారనమాట. చూడండి, 1 డ్రెస్ అయితే భలే వచ్చింది, భలే కుట్టింది. ఇంకా దీన్ని నేను వేర్ చేసి చూపిస్తా ఎలా ఉంటుందో చూడండి. నాకైతే భలే నచ్చింది. ఇంకా హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్సే వేయించారనమాట. ఇక్కడ అందరూ వేసేది ఫుల్ హ్యాండ్సే. అండ్ డ్రెస్ మాత్రం భలే ఉంది. మెయిన్గా నాకైతే ఈ హ్యాండ్స్ అనమాట చాలా నచ్చినాయి, అంటే చాలా ఇష్టము. ఇంకా దీన్ని నేను ఖచ్చితంగా వేర్ చేసి చూపిస్తా చూడండి. Hi guys, this is outfit number 1. And this నాకైతే ఈ డ్రెస్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను అనమాట. ఎలా కావాలనేది అలాగే వేసి ఇచ్చినారనమాట. ఇది 3 లేయర్స్ ఫ్రాక్. ఇది 1 2 3, 3 లేయర్స్ ఫ్రాక్ అనమాట. అండ్ హోల్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. అండ్ రౌండ్ తిరిగితే ఎంత బాగుందో. అండ్ బ్యాక్ సైడ్ డిజైన్ అంటారా, బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే. ఏమంటే ఈ ఈ జుంకాస్ ఉన్నాయి కదా, ఇవి వేసినారనమాట. ఇది అయితే భలే లుక్, నాకైతే నేను ఎలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నానో అలాగే వచ్చింది. ఇంకా హ్యాండ్స్ అయితే ప్లెయిన్ హ్యాండ్సే పెట్టించిన, ఇంకా డిజైన్ కూడా ప్లెయినే, కానీ ఇక్కడ మాత్రం 3 లేయర్స్ ఫ్రాక్ అనమాట. నాకైతే భలే నచ్చేసింది ఈ ఫ్రాక్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలపండి గాయస్. అది బాగుందా లేదా అనేది కామెంట్ బాక్స్లో తెలపండి గాయస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దిస్, ఇది అయితే ఈ డ్రెస్, ఇది వదిన వార్డ్రోబ్ నుంచి దొంగలించినాను అనమాట శారీ. అండ్ ఇది కూడా సేమ్ అంబ్రెల్లా ఫ్రాక్ లానే చేయించినాను, కూడా సూపర్ కనిపిస్తూ ఉంది. దీని లెంత్ కూడా చూడండి, చూడండి, వావ్, ఇంత పెద్ద పెద్దగా వచ్చినాయంటే నా డ్రీమ్ డ్రెస్సెస్ అనమాట. లుక్ ఓ దీనికి కూడా ఇలా పెట్టినారు గాయ్ హ్యాండ్స్. వావ్, టోటల్ అయితే సూపర్ ఉంది. నెక్ అయితే ప్లెయిన్ నెక్కే అనమాట, ఎందుకంటే హిజాబ్స్ వేసుకుంటాం కాబట్టి అంతా కనిపించదు అనమాట నెక్ డిజైన్. ఇది అంబ్రెల్లా ఫ్రాక్ అయితే భలే వచ్చింది. ఇంకా హ్యాండ్స్ కూడా మామూలే ప్లెయిన్గానే పెట్టించిన, హ్యాండ్స్ లోపల కూడా లైనింగ్ వేయించినాను అనమాట. సూపర్ వచ్చింది. ఇంకా దీన్ని కూడా this is blue colour మీద వైట్ వైట్ డాట్స్ వచ్చినాయి అనమాట. ఇది మీషో నుంచి బుక్ చేసింది. అండ్ ఇది అంబ్రెల్లా టైప్లో కట్ చేసినారనమాట. ఇది వెనకాల సైడు, ఇది జుంకాస్ చూడండి. అండ్ ఇది చూడండి వెనకాల ఇలా కనిపిస్తుంది, ఏం లేదు ప్లెయిన్. హ్యాండ్స్ కూడా ప్లెయిన్ పెట్టించిన, ఇక్కడ కూడా ప్లెయిన్. అండ్ ఇదైతే చూడండి ఎంత గోల్ ఉంది ఇక్కడ. ఇది అయితే ప్రీ వెడ్డింగ్స్కి అయితే భలే ఉంటుంది అనేసి నాకు అనిపించింది, ఎందుకంటే ఈ కలర్ ఉండే చూడండి భలే కనిపిస్తూ ఉంది, ఇంకా అట్రాక్టింగ్గా ఉంటుంది అనమాట బ్లూ కలర్ అయితే. దీంట్లో వైట్ ప్యాంట్ వైట్ చున్నీ వేసుకుంటే భలే ఉంటుంది. అండ్ ఈ డ్రెస్ లుక్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా ఫేవరెట్, ఇది అమ్మ శారీలో కుట్టించినాను అనమాట. ఇది అమ్మ శారీ. ఈ డ్రెస్ కూడా సూపర్ వచ్చింది. అంటే కింద డిజైన్ ఇలా వచ్చింది అనమాట అమ్మ శారీకి. And this also look so pretty. And ఇది అంత గోల్ ఉండదు అనమాట, ఎందుకంటే ఇది శారీ కదా, అంబ్రెల్లా టైప్ అయితే అంబ్రెల్లా కటింగ్ అయితే రాదు. ఇంకా దీనికి కూడా ప్లెయిన్ నెక్కే వచ్చింది. అండ్ ఇక్కడ డిజైన్ అంటే బార్డర్లో ఉంటుంది చూడండి, ఆ డిజైన్ ఇక్కడ వేసినారనమాట. ఇంకా పట్టీలు కూడా బాగా పట్టినారు. లుక్ అది పట్టీలు అండ్ డిజైన్ చూడండి కింద బాగా వచ్చింది. అండ్ దీనికి కాంబోగా దానికైతే వాటికి లెగ్గిన్ వేసుకోవచ్చు. అండ్ దీనికి కాంబోగా ప్యాంట్, ఈ డ్రెస్కి ఈ ప్యాంట్ కుట్టించిన అనమాట. లైట్గా ప్లాజోకి తగిలేట్టు ఇట్లా లాస్ట్కి వేసినారు. ఇంకా ఇక్కడ కింద ఇలా డిజైన్, డ్రెస్కి కింద వచ్చిన డిజైన్ ఇక్కడ వేసినారనమాట. ఇంకా ఓవర్ లుక్ అంతా నేను స్క్రీన్లో చూపిస్తాను ఎలా కనిపిస్తుందో చూడండి. అంటాడా, this is outfit number 3. This is how it's looking. ఇది అమ్మ శారీలో కుట్టించుకున్నదనమాట. ఇక్కడ బార్డర్కి వచ్చిన డిజైన్ అనేది ఇక్కడ వేసినారు. ఇక్కడ అంతా ప్లెయిన్గా ఉంది, ఇంకా హ్యాండ్స్ కూడా ప్లెయిన్ ఉంది. వెనకాల ఏం పెట్టించలేదు హ్యాంగింగ్స్ అవన్నీ. ఇది సాదాగానే ఉంది వెనకాల, అండ్ ముందరే డిజైన్ ఉందన్నమాట. ఇది చీరకు వచ్చిన బార్డర్ డిజైన్ అంతా ఇక్కడ వేసినారనమాట. ఇది అండ్ ఇది వచ్చేసి ప్యాంటు అంతా మొత్తం ఫుల్ ప్లాజోలా లేకుండా కొంచెం హాఫ్ ప్లాజోలా వేసినారనమాట. ఇది బార్డర్ డిజైన్ వచ్చిన డిజైన్ ని కింద వేసినారు. ఇంకా దీనికి అంబ్రెల్లా అయితే రాదు, ఎందుకంటే ఇది శారీ అంటే డిజైన్ ఉన్న శారీలో కుట్టించింది కాబట్టి దీనికి అంబ్రెల్లా డిజైన్ అయితే రాదు గాయస్. ఇలా వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. 3 అవుట్ఫిట్స్లో ఏ అవుట్ఫిట్ బాగుందో కామెంట్ చేయండి. ఆ dresses ప్రైజెస్ అంతా నేను లాస్ట్లో చెప్తా, ఖచ్చితంగా చూడండి. చూసారు కదా గాయస్, ఇప్పటి వరకు అన్ని డ్రెస్సెస్లో ఏ డ్రెస్సెస్ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అండ్ బ్లూ నచ్చిందా, పింక్ బ్లూ నచ్చిందా, 3 లేయర్స్ ఫ్రాక్ నచ్చిందా, అండ్ అమ్మ చీరలో కుట్టించిన డ్రెస్ నచ్చిందో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి నాకు ఇదంతా అంటే లైనింగు అంతా డ్రెస్ కుట్టించిందంట 1300, 1300 రూపాయలు అయిందనమాట. అండ్ ఇంకా చీరలు ఉన్నాయి కుట్టించడానికి, చాలా థాట్స్ ఉన్నాయన్నమాట. ఈ డిజైన్ కుట్టించాలి, ఈ డిజైన్ కుట్టించాలి అంటే అని లో బడ్జెట్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి 3 dresses 1300 అయిందనమాట అంత లైనింగ్తో పాటు. ఇంకా శారీస్ కొనుక్కునేవి అయితే చాలానే అవుతుంది. నేను ఉన్న శారీస్ని మాత్రమే తీసుకొని పోయి స్టిచ్ చేయించినాను కాబట్టి నాకు 1300 అయిందనమాట. ఇంకా బడ్జెట్ కింద ఎక్కువ ఉండుంటే ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, అన్నీ చేసేసేదాన్ని. ఇంకా ఏది నచ్చిందో మాత్రం కామెంట్ బాక్స్లో తెలపండి గైస్ ప్లీజ్. బాయ్, ఉంటా, బాయ్.